Hello friends, welcome to my channel. This is Sowjanya. Happy Halloween అందరికీ కూడా. చూడండి, మా చాక్లెట్స్ ఆల్రెడీ వచ్చాయి, చాక్లెట్స్ వచ్చాయి హ్యాలోవిన్కి. ఆ తర్వాత నా అప్డేట్ ఏంటి అంటే, ఈరోజు చక్కగా ఫ్రెష్గా నెయ్యి చేశాను అనమాట. చూడండి, ఒక కేజీ పావు అలా వచ్చింది, చేశాను. అన్సాల్టెడ్ బటర్ తీసుకొచ్చి చేశాను అనమాట. తర్వాత దోశల పిండి చేశాను. ఈవేళ మా ఇంట్లో దోశలు. తర్వాత ఇడ్లీ పిండి కూడా నేను చేశాను. అది ఇడ్లీలు అయితే రేపు వేసుకుంటాము, ఈవేళకైతే దోశలు అనమాట. ప్రస్తుతం అయితే నేను మంచిగా టీ ఎంజాయ్ చేస్తున్నాను. మంచిగా వెదర్ చాలా వెచ్చవెచ్చగా ఉంది. సో ఇంట్లో చల్లగా ఉంటుంది కదా బయట, సో వేడి వేడిగా టీ తాగుతున్నాను అనమాట. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.